నా ఒక్కరి సౌండ్ మైక్లో వస్తే మీ పదహైదు మంది సౌండ్ మైక్ లేకుండానే ఈక్వల్గా రావాలి. Again deep inhale. Perfect. Third time deep inhale. Bhramari pranayama. ఓంకారము శబ్దాన్నే మనము గాలిని బయటికి పంపివ్వకుండా చేసే క్రియని భ్రామరి ప్రాణాయామ అంటారు. ఫస్ట్ స్టెప్, ఇండెక్స్ ఫింగర్తో చెవుల్ని క్లోజ్ చేసేసి నిటారుగా ఉండండి. కొత్తగా వచ్చిన పిల్లలు మాత్రం నన్ను చూడండి, మీ మైండ్ని ఇక్కడే పెట్టాలి. ఇప్పుడు వన్ అవర్ మనం అదే పనిగా సపరేట్గా కూర్చొని ధ్యానం చేయనక్కర్లేదు. అదే మనకి వన్ అవర్ మెడిటేషన్లో ఉన్నట్లే. మీరు ఎక్కడుంటే మీ మైండ్ని కూడా అక్కడే పెట్టడం. ఇప్పుడు నమస్కార ముద్రకు వచ్చి మీ తల్లిదండ్రులకు ఒకసారి మనసుతో పాద నమస్కారం చేసుకోండి. ఇప్పుడు గురువుకి ప్రార్థనా శ్లోకాస్. ఎవరు కళ్ళు తెరవద్దండి. కొత్తగా వచ్చిన పిల్లలు మాత్రం వినండి. మామూలుగా ఉండేవాళ్ళు బాగా వాయిస్ని ఓపెన్ చేసి చెప్పండి. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. భూమాతకు నమస్కారం చేసుకొని రెండు చేతుల్ని బాగా రుద్ది అరచేతుల వేడిని కంటికి పెట్టి ఓపెన్ చేసి చూడండి. కరాగ్రే చెప్పుకున్నాం. అరచేతుల వేడిని పెట్టాలి. వేళ్ళ వేళ్ళకి వేడి రాదు, అరచేతులు రుద్దితేనే వేడి వస్తుంది. కరాగ్రే ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి. మనం ఎప్పుడు గణపతి మంత్రం చెప్పుకొని జై కొడతాం కదా. ఆయనకి నిన్న పండగ చేసుకున్నారా బాగా వినాయక చవితిని ఇంట్లో? అందుకే నేను లేట్గా వచ్చిన.
విఘ్నరాజో గణాధిపః.
ధూమకేతు గణాధ్యక్షో
ఫాలచంద్రో గజాననః. ఫాలచంద్రో గజాననః.
వక్రతుండ శూర్పకర్ణో
వక్రతుండ శూర్పకర్ణో
హేరంబ స్కందపూర్వజః.
కందపూర్. అందరూ ఓపెన్ చేయండి. ఇక్కడికి వచ్చేసి దగ్గరికి వచ్చేసి వీక్ మనం పదైదవ అధ్యాయం ఒకసారి చదువుకోవాలి, తర్వాత మంత్రపుష్పం నేర్చుకోవాలి. అందరూ ఓపెన్ చేయండి. ఇక్కడికి వచ్చేసి దగ్గరికి వచ్చేసి మాట్లాడుకుంటున్నాను. ఎవరు మాట్లాడుకుంటున్నారు? Three not five page number అంట, ఓపెన్ చేయండి. రాని వాళ్ళు వినండి, బుక్ లేని వాళ్ళు, ఉన్న వాళ్ళు ఉండి చెప్పడానికి రాకుండా ఉన్న వాళ్ళు అక్షరాలను చూడండి. స్టార్ట్. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతా తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే.
ప్రవృత్తిః ప్రసృతా పురాణి నిర్మాణమోహాజితసంగదోషాః అధ్యాత్మనిత్యా వినివృత్తకామాః ద్వంద్వైర్విముక్తా సుఖదుఃఖసంజ్ఞైః గచ్చन्त्यమూఢాः పదమవ్యయం తత్. పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరः సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేత్యుదాహృతః. యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. యస్మాక్షరమతీతోహం अपि चोत्तमः బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఓం తత్సత్.
శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ ప్రాప్తి యోగో నామ పంచదశోధ్యాయః. ప్రతి ఒక్కరూ ఇది ఈ అధ్యాయం నేర్చుకునేటప్పుడు రాని వాళ్ళు ఎవరున్నారు చేతులు పైకి. అధ్యాయః అర్జున విషాద యోగః.
ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే
సమవేతాయుయుత్సవః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత.
విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమానిత్యం విశ్వం నారాయణ హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
వ్యవస్థితః నీలతో యద మధ్యస్థా విద్యుల్లేఖేవ భాస్వరా నీవారసూకవత్తన్వి. పలకండి, అలైన్ పలకండి. నీవారసూకవత్తన్వి సీతా భాస్వత్యనూపమా తస్యా నేను చెప్తాను పలకండి ఆ మూడు లైన్లు. తస్యా శిఖాయా మధ్యే శిఖాయా మధు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. దాన్ని ఎలా చదవాలి? రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం. కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఇది ఇది ప్రతి ఒక్కరూ.
జై జై గణేశ జై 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 వినాయక జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా గోవా. శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళ కోళం. ఎక్కిన మదం దిగిందిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం. అరే శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం మూర్తులే నిన్ను గని తలొంచరా, నిరంతరం మహిమను కీర్తించరా, నువ్వెంతనే అహం నువ్వే దండించరా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దండించయ్యా దేవా, నీ అండా.
దండ ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. పిండి వంటలారగించి కొండవెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా.
అయిపోయింది అయిపోయింది సార్.
జయం చెయ్యా దేవా, నీ అండా దండ ఉండాలయ్యా, చూపించయ్యా త్రోవా.
భవబంధాలు పారద్రోలి పరమును పొందే సాధనం
ఎవరు లేవద్దండి.
క్రతువులా చేయక పని లేదు.
జై గురుదేవ్, జై శ్రీరామ్. నువ్వే తినాలి, ఎవరికి ప్రసాదం కృష్ణ ప్రసాదం నువ్వే తినాలి. ఆశీర్వాదం
మధుసూదనాని మనసున తలచిన చాలురా.
జై గురుదేవ్ ప్రసాదం ఇప్పుడు జై గురుదేవ్ అని తీసుకోవాలి, జై శ్రీరామ్ అని చెప్పి వెళ్ళాలి. ప్రసాదం తీసుకునేటప్పుడు జై గురుదేవ్ అని చెప్పాలి. ఎట్లా అరిచేయి చూపించాలి, అరిచేయి జై గురుదేవ్ అని చెప్పి జై శ్రీరామ్ అని చెప్పి వెళ్ళాలి. దానిలో ఫస్ట్ లైన్ వాళ్ళకి చెప్పేటప్పుడు విన్నావు కదా, ఏం చెప్పాలి?
తల్లి తండ్రియు నారాయణుడే, గురువు చదువు నారాయణుడే, యోగము యాగము నారాయణుడే, ముక్తియు దాతయు నారాయణుడే.
ఏం జై గురుదేవ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని చెప్పు అని బయలుదేరాలి. జై గురుదేవ్ చెప్పు, జై గురుదేవ్ జై శ్రీరామ్ అని చెప్పు. జై గురుదేవ్ అని ప్రసాదం తీసుకోవాలి, జై శ్రీరామ్ అని చెప్తే రండి, ఇక్కడ నుంచి రండి. ఉన్నానా మీరు? ఉండండి. ప్రసాదం ఎప్పుడు అరచేతి గురుదేవ్ అని ప్రసాదం తీసుకోవాలి. జై శ్రీరామ్ చెప్పాలి. కాయలు చెప్పినట్టు. మళ్ళీ జై శ్రీరామ్ అని చెప్పి కాయలు కదా.